శ్రీశైలంలో ఉద్రిక్తత కొనసాగుతోంది. మహాశివరాత్రి నేపథ్యంలో శ్రీశైలంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని కనీస సౌకర్యాలు కల్పించడంలో దేవస్థానం అధికారులు పూర్తిగా విఫలమయ్యారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. క్యూలైన్స్, కంపార్ట్మెంట్లలో గంటల తరబడి దర్శనం కోసం వేచి ఉండటంతో పలువురు భక్తులు కళ్ళు తిరిగి పడిపోతున్న ఘటనలు చోటు చేసుకున్నాయి. సరైన నీరు, వైద్య సౌకర్యాలు లేకపోవడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులెదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో శ్రీశైల ఆలయం వద్ద శివస్వాములు ఆందోళనకు దిగారు. ఈవో డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ దేవస్థానం అధికారుల నిర్లక్ష్యానికి నిరసన తెలిపారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ఏఎస్పీ యుగంధర్ బాబు, జిల్లా ఎస్పీ సునీల్ షేరాన్ ప్రయత్నించినప్పటికీ ఉద్రిక్తత తగ్గలేదు. భక్తుల రద్దీ నియంత్రణ పేరుతో పోలీసులు లాఠీలతో బెదిరింపులకు దిగారని శివదీక్ష భక్తులు ఆరోపిస్తున్నారు. దీంతో పలువురు శివస్వాములు రాజగోపురం నుంచి దర్శనం చేసుకోకుండానే వెనుదిరిగారు. శ్రీశైల ఆలయ చరిత్రలో ఎన్నడూ ఇలాంటి పరిస్థితి చూడలేదని శివస్వాములు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆలయ ప్రాంగణం గందరగోళంగా మారడంతో శివభక్తులు, శివమాలధారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అటవీశాఖ నిబంధనలు కూడా ఈ పరిస్థితికి కారణమని శివస్వాములు పేర్కొంటున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని భక్తులకు తగిన సౌకర్యాలు కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
నమస్తే స్వామి, నాది వనపర్తి జిల్లా, తెలంగాణ. పొద్దుగాల ఏడు గంటలకు వచ్చినాం ఇక్కడ లైన్లకు. కనీసం ఒక టాయిలెట్ కొనికే అవకాశం లేదు. ఒక్కరు కూడా మెయింటెనెన్స్ లేదు. ఇష్టం ఉన్నట్లుగా ఎక్కిపో ఎక్కిపోయిన వాళ్ళని ఎవరు పట్టించుకోలేదు. చివరికి ప్రశ్నిస్తే లాఠీ చార్జీలు చేస్తున్నారు. ఎందుకోసం అని మేము ప్రశ్నించినందుకు ప్రశ్నించిన వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేయడానికే చూపిస్తున్నారు.
అక్కడ ఎస్పీకి ఇరుముడులు ఇచ్చి వెళ్ళిపోతారు అని చెప్పి.
అందరం కావాలని ఆయనకే ఇరుముడులు ఇచ్చిపోమంటే కూడా ఇచ్చిపోతాం స్వామి. మాకు శివు శివుడు అవకాశం లేకపోతే లాఠీ చార్జీలు కొట్టిన ఆ స్వామి సీనియర్ ఎవరు ఆయన పొజిషన్ నాకు తెలియదు, పోస్టు Yugender Reddy sir అంట.
Yugender Reddy, additional S P,
lathi charge చేస్తున్నారు శివస్వాముల మీద.
ఏ ఊరు స్వామి?
నాది వనపర్తి జిల్లా స్వామి,
పేరు?
Telangana state.
Venkatesh నా పేరు.